హాయ్, హలో, నమస్తే. నేను మీ నాగజ్యోతి ఉప్పలూరి మరియు Kanagala. My dear family members, ఈరోజు మనం హెల్త్ పాలసీ ఎందుకు తీసుకోవాలి అనేటువంటి విషయంపై చర్చ సాగిన సందర్భంలో కొందరు మేధావులు వ్యక్తపరిచినటువంటి అంశాలను గురించి తెలుసుకోబోతున్నాం. తల్లిదండ్రుల జేబులో నుండి పిల్లలు అవసరమైనప్పుడు స్వతంత్రంగా పది రూపాయలు ఇరవై రూపాయలు వాళ్ళకి ఎంత కావాలంటే అంత తల్లిదండ్రుల జేబులో నుంచి పిల్లలు స్వతంత్రంగా తీసుకోగలుగుతారు. అదే తల్లిదండ్రులు వృద్ధాప్య సమయంలో పిల్లలకి రోజుకి లక్ష రూపాయల ఆదాయం ఉన్నా, నెలకి ప రెండు లక్షల రూపాయల ఆదాయం ఉన్న ఉన్నా కూడా ఒక రూపాయి కావాలన్నా పది రూపాయలు కావాలన్నా స్వతంత్రంగా జేబులో నుంచి తీసుకోను లేరు, పిల్లల్ని అడగను లేరు. స్వేచ్ఛ లేని రోజులు. కాబట్టి మనం యవ్వనంలో ఉండగానే ఆరోగ్యం పట్ల శ్రద్ధతో, వృద్ధాప్యం పట్ల బాధ్యతతో మనకంటూ కొంత పెన్షన్ ప్లాన్లో భద్రపరుస్తూ ఆరోగ్యానికి కూడా ఒక హెల్త్ పాలసీ తీసుకోవాలని నిపుణుల సలహా. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, తల్లిదండ్రులకి నలుగురు పిల్లలు ఉన్నప్పటికీ నలుగురిలో ఎవరికైనా ఒక దె చిన్న ఎదురు దెబ్బ తగిలి తగిలిందనుకోండి, ఈ తల్లిదండ్రులు భోజనం చేసే సందర్భంలో ఆ పిల్లాడు పడిపోయాడని కళ్ళతో చూసినా చెవులతో విన్నా కూడా ఆ భోజనం చేసే సందర్భంలో మధ్యలోనే లెగిసి అయ్యో బాబుకు దెబ్బ తగిలిందా అని ఆ ఎంగిల్ చేత్తోనే వెళ్ళి ఆ పిల్లవాడికి కావలసినటువంటి మందు రాసి వాడిని సముదాయించి వాడు నవ్విన తర్వాత కానీ ఆ మిగతా భోజనాన్ని పూర్తి చేయరు తల్లిదండ్రులు. అదే తల్లిదండ్రులకి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చిందనుకోండి, ఆ నలుగురు పిల్లలు ఉన్నా నలుగురు కలిసి ఉన్నా కూడా వేరే వేరే ఎక్కడో ఉన్నా కూడా అమ్మ నన్ను ఒక్కడనే కందా ఏంటి, మా అన్నయ్య చూసుకుంటాడులే, అమ్మ నన్ను ఒక్కడనే కందా ఏంటి, ఇంకా ముగ్గురు ఉన్నారుగా, మా చెల్లి చూసుకుంటుందిలే, మా అక్క చూసుకుంటుందిలే, మా అన్నయ్య చూసుకుంటాడులే అని ఈ ముగ్గురు కూడా ఈ ఈ పిల్లల నలుగురు కూడా అదే భావనతో ఉంటారు. ప్రక్క వారి మీదకి భారాన్ని మోపివేయాలనే చూస్తారు. ఎవరి కాళ్ళు నేనే బిజీగా ఉన్నాను అనుకుంటారు. చివరికి ఆ తల్లిదండ్రులు ఒంటరిగానే మిగిలిపోతారు. అందుకే my dear family members, యవ్వనంలో ఉండగానే హెల్త్ పాలసీ తీసుకున్నట్లయితే మన ఆరోగ్య సమస్యలకి అది ఒక మరో బిడ్డలాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి, పెన్షన్ ప్లాన్ తీసుకున్నట్లయితే మన వృద్ధాప్య సమయంలో ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి గవర్నమెంట్ కూడా ఇవ్వలేనటువంటి పెన్షన్ని Life Insurance Corporation of India వారు ప్రవేశపెట్టారు. ఇది లాంగ్ లైఫ్ లాంగ్ అందిస్తుంది. మనం యవ్వనంలో చేసుకున్నటువంటి సేవింగ్స్ మనకి లైఫ్ లాంగ్ పెన్షన్ అందించేటువంటి సౌకర్యాన్ని Life Insurance Corporation of India అందించింది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం అందరం తప్పకుండా వినియోగించుకుందాం.